గారు మీరు చెప్పండి ఇప్పుడు ప్రస్తుతం ఈ విషయంపై. ప్రసాద్ గారు చెప్పండి సార్.
సార్, ప్రభుత్వంలో పనిచేస్తున్న వ్యవస్థల్లో ఒకటి ఆర్టీఏ వ్యవస్థ ఒకటి, ఇంకోటి ఏంటంటే ఈ రిజిస్టర్ ఆఫీస్లో వీళ్ళిద్దరికీ బాధ్యత అన్నది ఈ జన్మకు కాదు కదా, వచ్చే జన్మకు కూడా రాదు.
ఎస్ రాదు. Yeah exactly, you are right sir, absolutely.
First of all ఈ వ్యవస్థలు రెండింటిని రద్దు చేస్తేనే కానీ ప్రభుత్వం ఒక డెలిబరేషన్స్ తీసుకుంటేనే కానీ అవుతుంది. ఎందుకంటే మీరు నేను వెహికల్స్ చూడండి, పదిహేను ఏళ్ళకి రోడ్ ట్యాక్స్ కట్టను, రోడ్డు ఉందో లేదో అని అడగండి, అడిగి బాధ్యత ఉండదు ఆర్టీఏలో అడగండి. అలాగే ఈ రిజిస్టర్ ఆఫీసుల్లో బఫర్ జోన్లు, ఇందాక ఆయన చెప్తున్నట్టు నల్లాల మీద ఇట్లన్నిటి మీద ఆడికి ఆ పెద్ద మ్యాప్ పెట్టి కూర్చోబెడతారు కదా, ఏ దేనికి పెట్టి కూర్చోబెడతారు అక్కడ? కింద బ్రోకర్ గారి దగ్గర లంచాలు తీసుకోవడానిక? ఇందాక ఎవరో చెప్తున్నారు కేటీఆర్ గారి ప్రభుత్వంలో పదేళ్ళు ఆయనే ఉంటారని చెప్పి. అంతకన్నా ముందు అంతకన్నా ముందు మానవుడు పొట్టి శ్రీరాములు గారి త్యాగం తర్వాత నుంచి ఉన్న వ్యవస్థలో ఎంతమంది ముఖ్యమంత్రులు మారారు?
మాట్లాడే ఏం కానీ
Yes yes
గత ఈ టెన్యూర్లో ఎంత కట్టి రాపారు తెలీదా? అసలు first of all twenty two ఏలో ఉన్న ల్యాండ్లకి అలాగే నల్లాల మీద ఆ డ్రాయింగ్ లో కనపడవా ఈ నల్లా అని ఈ చెరువు అని?
అన్న కేబుల్ కనెక్ట్ కమంటారు.
తమాషాలకు ఉంది ఒక్కొక్కడికి.
కేబులా కేబుల్
వీళ్ళ వేషాలకి మనం ఎందుకు బాధ్యత వహించాలి? ఎవరైనా మన ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు, ఈ గురువు ఇప్పుడు మనం డిబేట్లో ఉన్నాడు, రూపాయలు లంచం ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు వాడు చేయొద్దండి, నేనైతే లంచాలు ఇచ్చే చేయించుకున్నాను చెప్పండి.
కేబుల్ కనెక్ట్ కమంటారు. కేబుల్ కనెక్ట్ కమంటున్నా రామన్న.
yes
వాళ్ళు అసలు దయా దాక్షిణ్యాలు క్షమాభిక్షలు లేకుండా మన దగ్గర లంచాలు తినేస్తూ, ఇందాక ఆయన బిల్డర్ అసోసియేషన్ ఆయన బాగా చెప్తున్నాడు, బిల్డర్ కొంతవరకు బాధ్యత. ఏ సార్ మీ మీకున్న సామర్థ్యంలో అది నల్లావో చెరువు ఏదో తెలియదు, ఎవరి దగ్గర నుంచి అప్రూవల్ ఎలా వస్తున్నాయి? అది కల్లా పట్టుకుని అడిగినోడు ఎవరు లేక ఈ ప్రాబ్లమ్స్. ఇవాళ ప్రభుత్వ విధానం నేను సమర్థిస్తున్నాను, కానీ దీనికన్నా ఒక ఫస్ట్ చేద్దామని ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఇందాకలే చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ రెగ్యులేషన్ అప్పుడు మన దగ్గర ఛార్జెస్ ఎలా తీసుకుంటున్నారు?
yes
buffer zone లోను నల్లాల మీద ఇల్లులు కట్టిన వాళ్ళు అన్యాక్రాంతంగా కట్టిన దానికి గవర్నమెంట్ కాంపన్సేషన్స్ ఈ విధంగా ఫస్ట్ బిల్డర్స్ దగ్గర నుంచి వసూలు చేస్తాం. అన్యాయంగా ఈ విధంగా రిజిస్టర్ చేసిన ఈ రిజిస్టర్ గారిని ఈయన్ని సస్పెండ్ చేసాం. ఇక్కడ ఎరగొడితే ఎవడు అడగలిగాడు?
yes
నేను వెళ్ళి చాలు చెప్పాడు నాగార్జున దండం పెట్టి రేవంత్ రెడ్డి గారికి. అలాగే మూసుకుని పనిచేస్తారు. వ్యవస్థకి వ్యవస్థే సహకరిస్తుంది. వ్యవస్థలో ఉన్న లోపాలని మనం వేలెత్తి చూపించే సక్రమైన మార్గంలో సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమానికి ఎవడిస్తున్నాడు హక్కులు? ఇది తప్పని చెప్తున్నాం. ప్రభుత్వ విధానాన్ని నేను ఎండగట్టట్లేదు, తప్పు కాదు, కరెక్ట్. ఎందుకంటే ఆ భవిష్యత్ తరాలకి బొక్క నీళ్ళు కావాలంటే చెరువుల్ని నల్లాల్ని పరిరక్షించాలి, ఇంకా డ్రైనేజీలు వెళ్ళి ప్రాపర్గా వెళ్ళకపోతే. కానీ ఈ బిల్డర్ రిజిస్ట్రేషన్ రెరారులు ఈ చెత్త చెదారాలు పెద్ద పెద్ద కన్వెన్షన్స్ పెడుతున్నారు కదా, ఏ ఏ ల్యాండ్ రిజిస్టర్ గారు వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెరిఫై చేయలేడు పలానా ల్యాండ్లో ఇక్కడ కడుతున్నారని. కొన్నిటికైతే కొన్ని కన్సిడరేషన్స్ అట, కొన్నిటికైతే బియాండ్ it అట.
yeah yes
ఎక్కడి నుంచి ఎంటర్టైన్ చేస్తున్నాం? సర్వీస్ కమిషన్ ఎగ్జామ్లు రాసే వస్తారు కదా వీళ్ళు, వీళ్ళకి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందని నేను క్లాసులు మీరు సంతకాలు పెట్టి ఉద్యోగాలు వచ్చే వీళ్ళకి.
Yes.
ప్రభుత్వం అన్ని పనులు చేస్తుంది, ఈ పని కూడా చేయడం రైట్ వే, కానీ దానికి ఒక ప్రాపర్ వేలో గతాలకు తరబడి, సంవత్సరాల తరబడి, దశాబ్దాల పడి చెత్త ఉన్నదాన్ని ఎవడో ఒకడు టార్చ్ బేరర్లో వచ్చాడు క్లీన్ చేస్తాడు.
Right.
I'm not denying it. Cleaning కూడా ప్రాసెస్ కావాలి. ఆ ప్రాసెస్ లేనందువల్ల సామాన్యుడు ఇబ్బంది పడతాడు. వాడు ఎవరు కలగంటాడా?
Right.
బ్యాంక్ కూడా ఇంత కట్టేస్తాడు సంతకాలు పెట్టమని.